మొదటి ప్రశ్న, భారతదేశం మరియు భూటాన్ మధ్య సరిహద్దుగా ఎన్ని భారత రాష్ట్రాలు ఆనుకుని ఉన్నాయి? దీనికి సమాధానం 4. అవి అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం. భూటాన్ భారత్ సరిహద్దు అనేది భూటాన్ మరియు భారతదేశాన్ని వేరు చేసే అంతర్జాతీయ సరిహద్దు. ఇది 699 కిలోమీటర్ల పొడవు ఉంది. భారతదేశంలోని అస్సాం 267 కిలోమీటర్లు, అరుణాచల్ ప్రదేశ్ 217 కిలోమీటర్లు, పశ్చిమ బెంగాల్ 183 కిలోమీటర్లు, సిక్కిం 32 కిలోమీటర్లు. ఈ 4 భారత రాష్ట్రాలు భారత్ మరియు భూటాన్ దేశాల మధ్య సరిహద్దుగా ఆనుకుని ఉన్నాయి. రెండవ ప్రశ్న, భారతదేశంలో మొదటి వాయు రవాణా సేవలను ఎప్పుడు మొదలుపెట్టారు? దీనికి సమాధానం 1929-30. 1929-30 సంవత్సరాల మధ్య బ్రిటిష్, ఫ్రెంచ్, డచ్ వారు భారతదేశంలో వాయు రవాణా సేవలను మొదలుపెట్టారు. అంతకుముందు 1911 సంవత్సరంలో మొదటి వాణిజ్య పౌర విమానం అలహాబాద్ నుంచి నైనిటాల్ వరకు మొదటి పోస్టల్ సర్వీస్ కోసం ప్రారంభమైంది. మూడవ ప్రశ్న, భారతదేశంలో అత్యంత శీతల ప్రదేశం ఏది? దీనికి సమాధానం ద్రాస్. ద్రాస్ భారతదేశంలో అత్యంత శీతల ప్రదేశం. ఈ పట్టణం జమ్మూ కాశ్మీర్లోని కార్గిల్ జిల్లాలో ఉంది. ఇది జోజిలా పాస్ మధ్య NH 1 పై వస్తుంది. దీనిని లడఖ్కు గేట్వే అని పిలుస్తారు. ఇక్కడ సగటు ఉష్ణోగ్రత 23 డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. నాలుగవ ప్రశ్న, ప్రపంచంలోనే ఎత్తైన వాతావరణ కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? దీనికి సమాధానం మౌంట్ ఎవరెస్ట్. నేషనల్ జియోగ్రఫిక్ సొసైటీకి చెందిన నిపుణుల బృందం 8,830 మీటర్ల ఎత్తులో ఎవరెస్ట్ పర్వతంపై ప్రపంచంలోని ఎత్తైన వాతావరణ కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. యుఎస్ఏ వాతావరణ శాస్త్రవేత్త బేకర్ పెర్రీ ఈ బృందానికి నాయకత్వం వహించారు. ఐదవ ప్రశ్న, భారతదేశంలో పరిశోధన ప్రయోగశాలల పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? దీనికి సమాధానం సర్ శాంతి స్వరూప్ భట్నాగర్. ఇతను అకాడమిక్ మరియు సైంటిఫిక్ అడ్మినిస్ట్రేటర్, సిఎస్ఐఆర్ మొదటి డైరెక్టర్ జనరల్ మరియు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ మొదటి చైర్మన్. భట్నాగర్ దేశంలో మొత్తం 12 జాతీయ ప్రయోగశాలలను స్థాపించాడు. తద్వారా భారతదేశంలో పరిశోధనా ప్రయోగశాలల పితామహుడు అని పేరు తెచ్చుకున్నారు. ఆరవ ప్రశ్న, హిమోగ్లోబిన్ మరియు మయోగ్లోబిన్ రెండూ ఏర్పడటానికి అవసరమైనది ఏది? దీనికి సమాధానం ఇనుము.
శరీరం యొక్క ఆక్సిజన్ రవాణా, ప్రోటీన్ల సంశ్లేషణకు ఇనుము అవసరమవుతుంది. ముఖ్యంగా హిమోగ్లోబిన్, మయోగ్లోబిన్లకు తప్పనిసరి. ఎందుచేతనంటే రక్తంలోని హిమోగ్లోబిన్ శరీరమంతా క్రమ పద్ధతిలో ప్రసరింపజేస్తుంది. మయోగ్లోబిన్ కండరాల కణజాలాలలో మాత్రమే ప్రసరింపజేస్తుంది. ఏడవ ప్రశ్న, వరల్డ్ వైడ్ వెబ్ పితామహుడు అని ఎవరిని అంటారు? దీనికి సమాధానం Professor Tim Berners-Lee. Professor Tim Berners-Lee అను శాస్త్రవేత్త 1989 మార్చి 12వ తేదీన వరల్డ్ వైడ్ వెబ్ను కనుగొన్నారు. ఆ తర్వాత దీని సేవలు 1991 ఆగస్టు 6వ తేదీ నుండి అందుబాటులోకి వచ్చాయి. కాబట్టి ఈ శాస్త్రవేత్తను వరల్డ్ వైడ్ వెబ్ పితామహుడు అని అంటారు. ఎనిమిదవ ప్రశ్న, నెమలి శాస్త్రీయ నామం ఏమిటి? దీనికి సమాధానం పావో క్రిస్టాటస్. పావో క్రిస్టాటస్. ఇది భారత నెమలి. దీనినే సాధారణ నెమలి లేదా నీలి నెమలి అని కూడా పిలుస్తారు. ఇది భారత ఉపఖండానికి చెందిన నెమలి జాతి. ఆడ నెమళ్లను పీహాన్స్ అని పిలుస్తారు. తొమ్మిదవ ప్రశ్న, విపత్తు చట్టాన్ని పార్లమెంట్ ఎప్పుడు ఆమోదించింది? దీనికి సమాధానం 2005 డిసెంబర్ 23. ప్రకృతి వైపరీత్యాల నష్ట నివారణ అనే పేరుతో 2005 డిసెంబర్ 23న పార్లమెంట్ ఆమోదించింది. ఈ చట్టంపై 2006 జనవరి 9న రాష్ట్రపతి సంతకం చేశారు. 2006 సెప్టెంబర్ 27న చైర్మన్, 9 మంది సభ్యులతో కూడిన జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ NDMA లాంఛనంగా అమల్లోకి వచ్చింది. 10వ ప్రశ్న, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మొదటి చైర్మన్ ఎవరు? దీనికి సమాధానం JR Mudholkar. Press Council of India 1966న ఏర్పాటైంది. ఇది స్వయం ప్రతిపత్తి, చట్టబద్ధమైన పాక్షిక న్యాయ సంస్థ. అప్పటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి Justice Janardhan Raghunath Mudholkar Press Council of ఇండియాకు మొదటి చైర్మన్గా వ్యవహరించారు. 11వ ప్రశ్న, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు కోసం ఏ చట్టం అందించబడింది? దీనికి సమాధానం భారత ప్రభుత్వ చట్టం 1919. భారత ప్రభుత్వ చట్టం 1919 పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు కోసం అందించబడింది. అందువల్ల సివిల్ సర్వెంట్ల నియామకం కోసం 1926లో సెంట్రల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ఏర్పాటు చేశారు. 12వ ప్రశ్న, హైకోర్టుల న్యాయమూర్తుల ప్రమాణం లేదా ధృవీకరణ గురించి ఏ ఆర్టికల్ ప్రస్తావించింది? 219. భారత రాజ్యాంగంలోని 219 ఆర్టికల్ ప్రత్యేకంగా ఒక రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులైన ప్రతి వ్యక్తి సంబంధిత రాష్ట్ర గవర్నర్ లేదా అతని తరపున నియమించబడిన మరొక వ్యక్తి ముందు సభ్యత్వం పొందాలి అని తెలియజేస్తుంది. దాం.
13వ ప్రశ్న, అణు ఆస్తులు, జైలు ఖైదీల జాబితాలను భారతదేశం, పాకిస్తాన్ ఏ తేదీన పరస్పరం మార్చుకుంటాయి? దీనికి సమాధానం జనవరి 1వ తేదీ. శత్రుత్వాల సందర్భంలో దాడి చేయలేని అణు వ్యవస్థాపనల జాబితాలను భారతదేశం మరియు పాకిస్తాన్ జనవరి 1వ తేదీన పరస్పరం మార్చుకుంటాయి. 14వ ప్రశ్న, గ్లోబల్ ఫ్యామిలీ డే ఎప్పుడు? దీనికి సమాధానం జనవరి 1వ తేదీ. గ్లోబల్ ఫ్యామిలీ డే ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన జరుపుకుంటారు. సాంస్కృతిక, మత భేదాలతో సంబంధం లేకుండా అన్ని దేశాలు సామరస్యంగా ఉండాల్సిన అవసరాన్ని ఈరోజు గుర్తు చేస్తుంది. అలాగే కుటుంబం యొక్క ప్రాముఖ్యతను ప్రపంచ స్థాయికి విస్తరించాలని కోరింది. 15వ ప్రశ్న, హాల్ యొక్క ఇంటిగ్రేటెడ్ క్రయోజనిక్ ఇంజన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీని ఏ నగరంలో ప్రారంభించారు? దీనికి సమాధానం బెంగళూరు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బెంగళూరులో హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్ యొక్క ఇంటిగ్రేటెడ్ క్రయోజనిక్ ఇంజన్ తయారీ సౌకర్యాన్ని ప్రారంభించారు. ఇందులో భారతీయ రాకెట్ల క్రయోజనిక్, సెమీ క్రయోజనిక్ ఇంజన్లను తయారు చేయడానికి 70కి పైగా హైటెక్ పరికరాలు, పరీక్షా సౌకర్యాలు ఉన్నాయి. 16వ ప్రశ్న, ప్రపంచంలోనే మొట్టమొదటి హైడ్రోజన్ పవర్డ్ ప్యాసింజర్ రైళ్లను ప్రారంభించిన దేశం ఏది? దీనికి సమాధానం జర్మనీ. జర్మనీ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా 14 హైడ్రోజన్ పవర్డ్ ప్యాసింజర్ రైళ్లను ప్రారంభించింది. గతంలో దిగువ సాక్సోనీ రాష్ట్రంలో విద్యుత్ లేని ట్రాక్లపై నడిచే 15 డీజిల్ రైళ్ల స్థానంలో ఇవి రూపొందించబడ్డాయి. ఈ 14 రైళ్లు హైడ్రోజన్ ఇంధన కణాలను ఉపయోగించి ఇంజన్లకు శక్తినిచ్చే విద్యుత్తును ఉత్పత్తి చేస్తాయి. 17వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ సవరణ రాచరికపు భారతదేశం యొక్క అన్ని అధికారిక చిహ్నాల గుర్తింపును ఉపసంహరించుకుంది? దీనికి సమాధానం 26వ సవరణ. రాచరికపు భారతదేశం యొక్క అన్ని అధికారిక చిహ్నాల గుర్తింపును 1971 యొక్క 26వ సవరణ ద్వారా ఉపసంహరించుకున్నాయి. అలాగే వారిచ్చిన అధికారాలు, బిరుదులు కూడా ఉపసంహరించబడ్డాయి. 18వ ప్రశ్న, రెవల్యూషనరీ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాని ఎవరు స్థాపించారు? దీనికి సమాధానం సోమేంద్రనాథ్ ఠాగూర్. 1934 సంవత్సరంలో Somendranath Tagore Revolutionary Communist Party of ఇండియాని స్థాపించారు. నేటికీ ఈ పార్టీ పశ్చిమ బెంగాల్, అస్సాం రాష్ట్రాలలో కొనసాగుతోంది. 19వ ప్రశ్న, భారతదేశపు మొదటి మహిళా ఆరోగ్య మంత్రి ఎవరు? దీనికి సమాధానం అమృత్ కౌర్. ఈమె పంజాబ్ దేశస్థురాలు. పూర్తి పేరు రాజ్ కుమారి డామే బీబీజీ అమృత్ కౌర్. గాంధీజీ ప్రభావంతో 1938లో అఖిల భారత మహిళా సదస్సుకు అధ్యక్షురాలు అయ్యారు.
1947లో భారతదేశానికి మొదటి మహిళా ఆరోగ్య మంత్రిగా అమృత్ కౌర్ నియమితులయ్యారు. 1957 వరకు ఈ పదవిలో కొనసాగారు. 20వ ప్రశ్న, బాల్రాజ్ అనే మారు పేరును ఉపయోగించిన దేశ నాయకుడు ఎవరు? దీనికి సమాధానం Chandrashekhar Azad. Hindustan Socialist Republic Army commander in చీఫ్గా జారీ చేసిన కరపత్రాలపై సంతకం చేసేటప్పుడు చంద్రశేఖర్ ఆజాద్ బాల్రాజ్ అనే మారు పేరును ఉపయోగించారు. 21వ ప్రశ్న, GB Pant Agriculture and Technology విశ్వవిద్యాలయం ఏ రాష్ట్రంలో ఉంది? దీనికి సమాధానం Uttarakhand. Govind Ballabh Pant University of Agriculture and Technology ఉత్తరాఖండ్లో ఉంది. 22వ ప్రశ్న, స్వచ్ఛ సుజల్ శక్తి సమ్మాన్ అవార్డును ఏ మంత్రిత్వ శాఖ ప్రదానం చేస్తుంది? దీనికి సమాధానం జలశక్తి మంత్రిత్వ శాఖ. స్వచ్ఛ సుజల్ శక్తి సమ్మాన్ అవార్డును జలశక్తి మంత్రిత్వ శాఖ వివిధ కార్యక్రమాలకు సహకరించిన మహిళలను సత్కరిస్తుంది. ఈ అవార్డును అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున ప్రదానం చేస్తారు. 23వ ప్రశ్న, MJO Madden Julian oscillation అనేది ఏ రంగానికి సంబంధించినది? దీనికి సమాధానం వాతావరణ శాస్త్రం. ఉష్ణమండల వాతావరణంలో వారం వారి నుండి నెలవారీ సమయ ప్రమాణాలలో వచ్చే ఉష్ణోగ్రత హెచ్చుతగ్గులకు మాడెన్ జూలియన్ ఆసిలేషన్ అని పేరు పెట్టారు. 24వ ప్రశ్న, ప్రపంచంలోనే అత్యుత్తమమైన రాకెట్ ప్రయోగ కేంద్రం ఏది? దీనికి సమాధానం ఫ్రెంచ్ గయానాలోని కౌరు. ఇది 1694 సంవత్సరంలో ఏర్పడింది. దీనిని యూరోప్ స్పేస్ పోర్ట్ అని కూడా పిలుస్తారు. ఇది ఆటోమేటెడ్ ట్రాన్స్ఫర్ వెహికల్ని ఉపయోగించి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి సరఫరాలను పంపడానికి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీని ఉపయోగించుకుంటుంది. ఇవి మీకు తెలుసా కార్యక్రమానికి సంబంధించిన ప్రశ్నలు, వాటి సమాధానాలు.